ఏ సినీ పరిశ్రమలో అయినా ఒకరితో లవ్లో ఉండటం, ఆ తర్వాత ఏవో కారణాలతో కొద్ది రోజులకే బ్రేకప్ చేసుకోవటం, ఆ తర్వాత మరొకరితో చెట్టాపట్టాలేసుకుని తిరిగి ప్రేమలో పడటం, ఇది సహజం. హీరో హీరోయిన్ ఎంతమందిని ప్రేమించినా చివరకు వారికి నచ్చిన వారినే పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుతారు. అక్కినేని వారింట్లో కోడలిగా అడుగు పెడుతున్న Samantha విషయంలో కూడా ఇదే జరిగింది. గతంలో Samantha హీరో Siddharth తో కలిసి చెట్టా పట్టాలేసుకుని తిరిగిన విషయం తెలిసిందే. వీరిద్దరూ ప్రేమించుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. శ్రీకాళహస్తి వెళ్లి వీరు కుజదోష నివారణ పూజలు కూడా చేసుకున్నారు. వీరి పెళ్లి పీటలు ఎక్కడం ఖాయమనుకుంటున్న టైంలో వీరి మధ్య మనస్పర్ధలొచ్చి విడిపోయారు. Samantha చాలా మంది హీరోలతో క్లోజ్ గా ఉంటుందని, అది సిద్ధుకు నచ్చలేదని సమంతకు వార్నింగ్ ఇచ్చాడని కొందరంటే, కాదు కాదు సిద్ధు చాలా మంది హీరోయిన్లతో క్లోజ్ గా ఉండడంతో సమంతకు నచ్చలేదని మరికొందరు చెప్పుకున్నారు. ఏదేమైనా ట్విట్టర్ వేదికగా వీరిద్దరూ తమ లవ్ స్టోరీకి గుడ్ బై చెప్పేసుకున్నారు. ఇక మనం సినిమా తర్వాత చైతు సమంతల మధ్య ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారి వీరు దంపతులు అయ్యే వరకు వెళ్ళింది. Samantha పెళ్లిపై Siddharth తన సన్నిహితుల వద్ద స్పందించాడని తెలుస్తోంది. సమంతను మిస్ చేసుకున్నందుకు Siddharth బాగా ఫీల్ అవుతున్నాడని, ఒంటరిగా రూమ్లో కూర్చొని తెగ ఫీల్ అవుతున్నాడని గుసగుసలు జోరుగా వినిపిస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.